మేము జూనియర్ డాక్టర్ అసోసియేషన్ స్ట్రైక్కి కాల్ ఇచ్చాము.
కింద పెట్టు ఏమిటి?
ఇందులో students, interns, house surgeons, PGs అందరం కలిసి స్ట్రైక్ చేస్తున్నాం. ఎమర్జెన్సీస్ ఒకటి నడిపిస్తూ ఎలెక్టివ్స్ ఒకటి బాయ్కాట్ చేస్తూ మేము ఇక్కడ స్ట్రైక్కి దిగాము. 8 స్ట్రాంగ్ రీజన్స్ తోటి మేము స్ట్రైక్కి దిగాము. ఈ ఇచ్చిన 8 స్ట్రాంగ్ రీజన్స్ కూడా మేము ఇంతకుముందు చాలాసార్లు ఆన్ పేపర్ రిప్రజెంటేషన్ ఇచ్చి, చాలాసార్లు గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరిగి మాకు ఏ ఆప్షన్ లేక స్ట్రైక్కి వచ్చినాము.
ఏ తిప్పకండి లోగోలు.
ఈ స్ట్రైక్లో మా ఫస్ట్ డిమాండ్ ఏంటి అంటే regularisation of stipends, green channel ఏర్పడాలి. గ్రీన్ ఛానల్ అంటే గత 18 నెలల నుంచి అడుగుతున్నట్టు ప్రతి నెల మాకు స్టైపెండ్ వేయండి సార్ అని అడగకుండానే మాకు స్టైపెండ్ కావాలి. PGs are the heart of the health care of Telangana. మొత్తం చుట్టుపక్కల ఉన్న డిస్ట్రిక్ట్స్ నుంచి మోస్ట్ కాంప్లికేటెడ్ కేసెస్ని మేము పరిగెత్తి పరిగెత్తి ఇన్వెస్టిగేషన్స్ చేయించి బ్లడ్ తెచ్చి కాపాడుతున్నాం. కానీ దాన్ని మాకు స్మూత్గా చేయడానికి గవర్నమెంట్ కనీసం మాకు స్టైపెండ్స్ కూడా ఆన్ టైం అడగకుండా చెల్లిస్తలేదు.
మా ప్రధాన డిమాండ్ ఏంటి అని అంటే గ్రీన్ ఛానల్ లాస్ట్ స్టైపెండ్
సూపర్ స్పెషాలిటీ రెసిడెంట్స్ అంటే Cardiology, neurology, nephrology ఇట్లా చదివిన పీజీలని సర్వీస్ పీరియడ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ క్యాడర్ ఇచ్చి వాళ్ళకి జాబ్స్ లాగా ఇస్తామని అన్నారు.
SRs. so ప్రతి నెల మనకు కావాల్సిన హార్డ్ వర్క్ అనేది ప్రొఫెసర్
1.25 lakh salary కూడా ఇస్తామన్నారు.
పేషెంట్కి రాకపోతే ఎంత ఇబ్బంది పడుతున్నారో, మేము ఎంత ఇబ్బంది పడతారో మేము మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
అది దానికి సంబంధించిన గవర్నమెంట్ అఫీషియల్ నోటీసులు వచ్చి కూడా 2 ఏళ్ళు అవుతుంది.
ఎందుకంటే అది అందరికీ ఉంటుంది.
కానీ అయినా కానీ అది ఇంప్లిమెంటేషన్లోకి రావట్లేదు.
సో మేము అడిగేది ఏంటి అని అంటే మాకు టైంగా ప్రతి నెల రెగ్యులరైజ్గా మాకు స్టైపెండ్స్ రిలీజ్ చేయండి, ఆ జీవో రిలీజ్ చేసి మా బాధని అర్థం చేసుకొని మాకు ఆ ఒక హెల్ప్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నాము.
ఉస్మానియా హాస్పిటల్ ఎలా ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దాన్ని మంచిగా కట్టించి పేషెంట్స్కి, డాక్టర్స్కి ఇద్దరికి ఒక మంచి ఎన్విరాన్మెంట్ చేద్దామని అయితే ముందుకు రావట్లేదు. కేఎంసీలో 1 కిలోమీటర్ రోడ్ వేయడానికి మేము ఈరోజు ఇక్కడ దిగొచ్చాము.
దాంతోపాటు ఉస్మానియా జనరల్ హాస్పిటల్ పరిస్థితి చాలా దుస్థితిలో ఉంది.
ఈ ఇచ్చిన లాస్ట్ 4-5 డేస్లో కూడా ఒకరు మళ్ళీ కింద పడ్డారండి, కాళ్ళకు దెబ్బ తగిలింది.
పెచ్చులు ఊడిపోతున్న సీలింగ్ ఇంకా ఫ్లోరింగ్ ప్రతి పేషెంట్స్కి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
గవర్నమెంట్ పవర్లోకి వచ్చినాక 1 డేలో ఫ్రీ బస్సెస్ అయినాయండి. మరి మా 1 కిలోమీటర్ రోడ్ వేయడానికి మాతో ఎందుకు ఇంత సపోర్ట్ చేయకుండా మమ్మల్ని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు?
అక్కడ శానిటేషన్ కూడా కొంచెం ప్రాబ్లంగా ఉంది. సో ప్రతి ఒక్కరిని మేము అడిగేది ఏంటి అని అంటే పేషెంట్స్ ఇబ్బంది పడకుండా ఉండడానికి మా ఫుల్ ఫ్లెడ్జ్డ్ వర్క్ మేము వాళ్ళకి ఇవ్వాలి అని అంటే మాకు కూడా వర్కింగ్ ఫెసిలిటీస్ కరెక్ట్గా ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా ఉండాలి.
కేఎంసీలో అండ్ ఈ కొత్త మెడికల్ కాలేజెస్లో చాలా సీట్లు పెంచింది. ఇప్పుడు ఇంటేక్ 250 స్టూడెంట్స్ అండి ఎవ్రీ ఇయర్ యూజీలో. 250 స్టూడెంట్స్కి సరిపడా హాస్టల్స్ ఉన్నాయా? 250 స్టూడెంట్స్ సరిపడా రియేజెంట్స్, ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయా?
దాంతోపాటు మన కేఎంసీ రోడ్లో అయితే యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ లాగా మారిపోయింది.
మైక్రోస్కోప్స్ ఉన్నాయా? అవి కూడా చూసుకోవాలి. ఊరికి ఎంబీబీఎస్ అంటే ఎంబీబీఎస్ అయిపోం కదా.
ఎన్నిసార్లు మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చినా కానీ ఆ రోడ్స్ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు.
క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది పెంచాలి, క్వాలిటీ ఆఫ్ లివింగ్ అనేది పెంచాలి.
ఆల్రెడీ దీనికి సంబంధించి మనము ఎలక్షన్ కోడ్ ముందు ఆల్రెడీ ఒక రిప్రజెంటేషన్ అనేది ఇచ్చినాము, ఒక చిన్న ప్రొటెస్ట్ కూడా చేశాము.
మనకి దీనికి కేటాయించిన బడ్జెట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఏం తక్కువ ఉంది, మీకు ఏం కొత్త మెషిన్స్ కావాలి, ఏం కావాలని ఎవరు వచ్చి అడగరు, ఎవరు వచ్చి మాకు చేయరు.
మీరే వచ్చి కవర్ చేశారు దాన్ని. ఆ ప్రొటెస్ట్ చేసిన తర్వాత ఇమీడియట్ నెక్స్ట్ డే మాకు 4.5 crores, 3.5 crores release చేశాము అని చెప్పేసి ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్ అయితే వచ్చింది.
ఏదైనా కానీ జూనియర్ డాక్టర్లు వాళ్ళ డ్యూటీలు విడిచిపెట్టి ఇట్లా రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది. మాకు ఇట్లాంటి సిచ్యువేషన్స్ రాకుండా మా యొక్క 8 డిమాండ్స్ని వాళ్ళు తొందరగా మీట్ చేయాలని అడుగుతున్నాం.
ఆ తర్వాత మళ్ళీ అడిగితే మేము ఫార్వర్డ్ చేస్తున్నామని చెప్పేసి డిఎంఈ గారి దగ్గర నుండి హెల్త్ సెక్రటరీ వరకు వాళ్ళు ఫార్వర్డ్ చేసిన కాపీ కూడా నా దగ్గర ఇంకా ఉంది.
గుర్తు చేయాలనుకుంటున్న ఏంటి అంటే మేము 8 డిమాండ్స్ కూడా డైరెక్ట్గా రోడ్డు మీదకి రాలేదు, మేము స్ట్రైక్కి రాలేదు. 8 డిమాండ్స్ మేము అఫీషియల్గా చాలా మందిని చాలా ఇయర్స్ కొద్దీ అడిగి అడిగి అలిసిపోయి మేము స్ట్రైక్కి వచ్చాం.
సో ఎవరికి ఏంటంటే ఫార్వర్డ్ చేస్తున్నారు కానీ వర్క్ అయితే ప్రోగ్రెస్ ఏం అవ్వట్లేదు.
ఇప్పుడన్నా తొందరగా ఇవన్నీ మా డిమాండ్స్ అన్ని మీట్ చేసి ప్రజలకు ఏ అసౌకర్యం కాకుండా గవర్నమెంట్ చూసుకోవాలని డాక్టర్ గీతాంజలి.
కానీ అప్పుడు మేము అడిగినప్పుడు కూడా వాళ్ళు మాకు ఇచ్చింది ఏంటి అని అంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు జీవోస్ రిలీజ్ చేయడానికి ఉండదు, సో బడ్జెట్ కానీ జీవోస్ కానీ ఎలక్షన్ కోడ్